మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ భూమి మీద ఉండే అనేక అద్భుత ఔషధ మొక్కలలో shankha pushpam పూల మొక్క ఒకటి. ఈ మొక్క గురించి, ఇది మనకు చేసే మేలు గురించి తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ మొక్కను తెలుగులో shankha pushpam లేదా దింతెన మొక్క అంటారు. ఈ మొక్కను సంస్కృతంలో గిరికర్ణిక అంటారు. హిందీలో అపరంజిత మొక్క అంటారు. ఈ మొక్కలు ఆసియా ఖండానికి చెందినవి. ప్రస్తుతం ప్రపంచమంతా విస్తరించాయి. ఈ చెట్టు గుబురు చెట్టుగా పెరుగుతుంది. ఈ చెట్లు పొలాల కంచెల వెంట, రహదారులకు, డొంకలకు ఇరువైపులా బాగా కనిపిస్తాయి. ఈ పుష్పాలు కలిగిన మొక్కలను దాదాపు అందరూ చూసే ఉంటారు. కానీ ఈ మొక్క యొక్క ఉపయోగం చాలామందికి తెలియదు. ఈ shankha pushpam పూల మొక్కలు పూర్వం నుండి ఆయుర్వేదంలో విరివిగా వాడుతున్నారు. అనేక రోగాలకు చికిత్సగా వాడుతున్నారు. అంతేకాదు, భూసారాన్ని పెంచటానికి కొన్ని ప్రాంతాల్లో వాడతారు. మరియు శంఖపుష్పాలను వివిధ దేవతలకు జరిపే పుష్ప పూజలో ఉపయోగిస్తారు. ఈ మొక్క మీ ఇంట్లో ఉంటే ఎంతో అదృష్టాన్ని ఆ ఇంటికి కలిగిస్తుంది. ఆ ఇంట్లో ధనానికి లోటు లేకుండా చేస్తుంది. శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైన ఈ తీగ మొక్క పుష్పాలు దేవతారాధనకు బాగా ఉపయోగిస్తారు. చాలామంది ఈ మొక్కలను ఇంట్లో పెంచుకుంటారు. ఇలా పెంచుకుంటే ఆ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు పోయి ఐశ్వర్యం కలుగుతుంది. అన్ని కష్టాలు తీరిపోతాయి. ఈ మొక్క వేరును సేకరించి శుభ్రంగా కడిగి దంచి రసం తీయాలి. దీనికి తేనె కలిపి తీసుకుంటే జ్ఞాపకశక్తి పెరుగుతుంది. మెదడు పనితీరు మెరుగుపడుతుంది. ఇది మెదడుకు మంచి ఆహారం లాంటిది. మతిమరుపును తగ్గించి మెదడు ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. అంతేకాదు, 2 కప్పుల నీటిలో 2 ఇంచులు ఉండే దీని వేరును వేసి కప్పు వచ్చే వరకు మరిగించాలి. ఈ కషాయం జ్ఞాపకశక్తిని ఇస్తుంది మరియు ఒత్తిడిని తగ్గిస్తుంది. మంచి ఆలోచనలు వచ్చేలా చేస్తుంది. ఇది సైంటిఫిక్ రీసెర్చ్ ద్వారా నిరూపింపబడింది. ఇలా తాగటం వల్ల ఇంకొక ఉపయోగం కూడా ఉంది. ఈ రోజుల్లో చాలామందిని వేధించే వీర్యకణాల లోపం సమస్యను దూరం చేసి వీర్యకణాల సంఖ్యను పెంచుతుంది. ఈ మొక్క వేరును తరచూ శుభ్రంగా కడుక్కొని నోట్లో పెట్టుకుని నములుతూ రసం మింగుతుంటే బ్రెయిన్ పవర్ పెరుగుతుంది. దీని వేరు చూడటానికి అత్యంత తెల్లగా స్వచ్ఛంగా ఉంటుంది. ఇందులో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. ఇక ఎవరైతే మైగ్రేన్ తలనొప్పితో బాధపడుతున్నారు, అదేవిధంగా దీర్ఘకాలంగా తలనొప్పి సమస్యతో బాధపడుతున్నారు, అలాంటి వారు ఇలా చేయండి. దీని వేర్లు సేకరించి శుభ్రంగా కడిగి నీటిలో కలిపి దంచి రసం తీయాలి. ఈ రసాన్ని 2 ముక్కుల్లో 3 చుక్కల చొప్పున వేయాలి. ఇలా చేస్తే తక్షణం తలనొప్పి తగ్గిపోతుంది.
ఇలా చేస్తుంటే మైగ్రేన్ తలనొప్పి శాశ్వతంగా పోతుంది. ఎవరైతే దీర్ఘకాలిక శ్వాస సంబంధిత వ్యాధితో బాధపడుతున్నారో అలాంటి వారికి ఇది దివ్య ఔషధంలా పనిచేస్తుంది. దీనికోసం దీని వేరును సేకరించి శుభ్రంగా కడిగి దంచి రసం తీయాలి. ఈ రసాన్ని స్పూన్ తీసుకొని పాలలో కలిపి తాగాలి. ఇలా తాగుతుంటే దీర్ఘకాలిక శ్వాసకోశ సంబంధిత వ్యాధులు నయమవుతాయి. జ్వరం తగ్గకుండా మళ్లీ మళ్లీ పునరావృతం అవుతుంటే దీని వేర్లు సేకరించి శుభ్రంగా కడిగి దంచి నీటిలో వేసి డెకాషన్ కాచాలి. దీన్ని 2 స్పూన్ల మోతాదుగా ఉదయం సాయంత్రం కొన్ని రోజులు తీసుకుంటే పునరావృత జ్వరం తగ్గిపోతుంది. ఇక దీర్ఘకాలంగా దగ్గు ఇబ్బంది పెడుతుంటే దీనికోసం దీని వేర్లు 2 నల్ల మిరియాలు, 7 తులసి ఆకులు ఒక గ్లాస్ నీటిలో వేసి మరిగించి వడపోసుకొని తాగాలి. ఇలా చేస్తే దీర్ఘకాలిక దగ్గు తగ్గిపోతుంది. చాలామంది నోట్లో టాన్సిలైటిస్తో బాధపడుతుంటారు. అలాంటి వారు గొంతులో తీవ్రమైన నొప్పి వచ్చి బాధపడతారు. మంచినీరు కూడా తాగనివ్వదు. దీనికోసం నీటిలో shankha pushpam ఆకులు మరియు జామ ఆకులు కలిపి డెకాషన్ కాచి రోజులో పలుమార్లు ఈ నీటితో పుక్కిలిస్తుంటే టాన్సిలైటిస్ తగ్గుతాయి. కడుపులో నొప్పి ఇబ్బంది పెడుతుంటే వీటి కాయల విత్తనాలను దంచి పొడిలా కొట్టుకోవాలి. ఈ పొడిని నీటిలో కలిపి తాగితే కడుపు నొప్పి తగ్గుతుంది. కొంతమందికి బొడ్డ అంటే వృషణాల చుట్టూ నీరు చేరే ఓ వ్యాధి, దీనిని హైడ్రోసిల్ అంటారు. దీనికి దీని విత్తనాలను పేస్ట్లా చేసి వృషణాల చుట్టూ అప్లై చేస్తుండాలి. ఇలా చేస్తుంటే బొడ్డ తగ్గుతుంది. ఇక సుఖ వ్యాధులు అంటే గనేరియా వ్యాధిలో దీని ఆకులను నీటిలో వేసి మరిగించి చల్లారాక ఈ నీటితో కడుగుతుంటే గనేరియా వ్యాధి నయమవుతుంది. బోధకాల వ్యాధికి ఈ shankha pushpam మొక్క ఔషధంగా పనిచేస్తుంది. ఈ మొక్క వేర్లు తీసుకొని నీడలో ఆరబెట్టి ఎండాక పొడి చేసి, అదేవిధంగా ఈ కాయల విత్తనాలను పొడి చేసి ఈ రెండింటినీ కలిపి ఒక మిశ్రమంలా తయారు చేసుకొని దీనిని గ్లాస్ నీటిలో వేసి తాగాలి. ఇలా చేస్తుంటే బోధకాల వ్యాధి నయమవుతుంది. కొన్ని పరిశోధనల ప్రకారం ఈ shankha pushpam మొక్క యొక్క ఆకులకు యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు ఉన్నాయని నిరూపింపబడింది. ఈ మొక్క ఆకులను పేస్ట్లా చేసి గాయాలు పుండ్లపై పైపోతగా పూస్తే త్వరగా మానే విధంగా చేస్తుంది. వీటి పుష్పాలు యాంటీ ఆక్సిడెంట్ ధర్మాలను కలిగి ఉంటాయి. నీటిలో పుష్పాలు వేసి బాగా మరిగించి చల్లారాక అందులో కొంచెం తేనె కలిపి టీలా తాగటం వల్ల మనకు అనేక వ్యాధులు రాకుండా చేస్తుంది. ఇది వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. అందరూ ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఈ మొక్కను గర్భవతులు, పిల్లలకు పాలిచ్చే తల్లులు ఏ విధంగా అయినా వాడకూడదు. కాబట్టి ఈ shankha pushpam మొక్క వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి.